హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం గురించిన టెక్స్ట్ పోస్టులు 16 ఏళ్ల క్రితం 2008 నుండి 2011లో నా పాప నా భర్త చనిపోయే వరకు టెక్స్ట్ పోస్టులుగా బ్లాగ్లో, అమ్మఒడి బ్లాగ్లో ఉంచిన పోస్టుల్ని ఇప్పుడు పరిణామ క్రమంలో కాల ప్రవాహంలో మరింత బహిర్గతమైనందున వీడియోలుగా మీకు సమర్పిస్తున్నానండి. ఇప్పుడు ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అనే శీర్షిక లేబుల్ క్రింద ఉన్న 57వ పోస్టు ఏప్రిల్ 29, 2010న ప్రచురించినటువంటి పోస్టు, వరుస క్రమంలో అయితే 364వ పోస్టు, సంకల్ప సిద్ధి తాత ఎవరికైనా తాతే. ఈ పోస్టుని నిడివి ఎక్కువైనందున భాగాలుగా 2-3 భాగాలుగా విభజించి అట్లా ఈ నిడివి, వీడియో నిడివి ఎక్కువే వస్తుందండి. టెక్స్ట్ పేజీ దాదాపు 20 పేజీలు ఉన్నట్లున్నది టెక్స్ట్లో. దాన్ని నేను మీకు వీడియోలుగా వివరిస్తానండి. కొనసాగిస్తున్నాను. శ్రీరాముడు మనకి చూపిన వారసత్వపు బాటకు చిన్న ఉదాహరణ చెప్తాను. లవకుశ చిత్రం చాలామంది చూసి ఉంటారు. తెలుగువారి గుండెల్లో సీతమ్మ తల్లిగా అంజలీదేవిని ప్రతిష్ఠించిన ఘంటసాల వారి సంగీతంతో ఇంటింటా మారుమ్రోగిన రామకథా చిత్రం అది. అందులో శ్రీరాముడికి తాగి వాగిన చాకలివాడి నిందావాక్యం గురించి గూఢచారి భద్రుడు సమాచారం ఇచ్చాక ఈ శ్రీరాముడి పాత్రలో సీనియర్ ఎన్టీఆర్ నటన కానీ, అతడి ఆహార్యం, అతడి వేషధారణ ఎంతగా మెప్పించిందంటే అతడు నటుడిగా మాత్రం నిజంగా ఎంతో ఘనుడండి. ఈశ్వరుడు ఆ విధంగా అతన్ని ఎంతో అనుగ్రహించాడు. కాకపోతే ఆ అనుగ్రహం అతడి పూర్వకర్మ ఫలాల రీత్యా అతడికి డిసడ్వాంటేజ్ అని కూడా లక్ష్మీ పార్వతిలాగా అసలు రాజకీయాల్లోకి రావడమే అతడి యొక్క దురదృష్టం. డ్రామోజీ ఆ విధంగా అతడి నుదుటి రాతని చెరిచాడు, ట్రాప్ అయ్యాడు ఆ నటుడు. అందుకు బూస్టింగ్ ముందు నుండి వేశారు. అతడికి అంత గూఢచర్య అంత తెలియక ఆ సుడిలో పడి బలైపోయాడు కూడా. ఆ సినిమాలో అంతగా అతడు మెప్పించినటువంటి ఆ దీంట్లో శ్రీరాముడు ఈ సన్నివేశం అక్కడ అతడు అభినయించిన తీరు కూడా గొప్పగా ఉంటుందండి. లక్ష్మణ భరత శత్రుఘ్నులలో ఒకరిని రాజ్యభారం తీసుకోమని, తాను తన ప్రియసతి సీతతో కలిసి అరణ్యాలకు వెళ్తానని అంటాడు. వారెవ్వరూ ఒప్పుకోకపోవడంతో సీతని పరిత్యజించే నిర్ణయం తీసుకుంటాడు. దానికి లక్ష్మణుడు సీత పరమ పవిత్ర, అగ్నిలో దూకిన ఇల్లాలు, అటువంటి సాధ్విని సందేహించడము పరిత్యజించడము పరమ కాఠిన్యము అని అంటాడు. అప్పుడు శ్రీరాముడు సీత నా సొత్తు, ఆమెని నేను పరిత్యజించగలను. కానీ ఇక్ష్వాకుడు, హరిశ్చంద్రుడు మొదలైన వాళ్ళు సముపార్జించిన ఈ సూర్యవంశ గౌరవం నాది కాదు. దాన్ని పరిత్యజించేందుకు కానీ కలుషితం చేసేందుకు కానీ నాకు ఏ అధికారము లేదు అంటాడు. తరతరాలుగా తాత తండ్రులు సంపాదించిన యశో సంపదను భ్రష్టపరచలేక తన వ్యక్తిగత సుఖ జీవితాన్ని వదులుకుంటాడు. సీతని అడవికి పంపిన రాముడు మరో స్త్రీని గ్రహించి సంసార సుఖాన్ని, సంతానాన్ని పొందలేరు. అది శ్రీరాముడు తన పూర్వీకులకి ఇచ్చిన గౌరవం, తాను ఆచరించిన వారసత్వం. అందుకే శ్రీరాముడు ఎన్ని వేల సంవత్సరాలు గడిచినా భారతీయులకి ఆదర్శం, ఆరాధ్య దైవం. ఈ భారతీయ వారసత్వాన్ని తాను అందుకున్నాడు కాబట్టే పివిజి మాతో పాటు ఈ దేశపు సామాన్యులందరినీ తన వారసులుగా, నెంబర్ 5 వర్గపు సైనికులుగా ఎన్నుకున్నాడు. అదెలాగో చెప్పే ముందు లోపలి మనిషి నుండి మరికొన్ని అంశాలను స్పృశిస్తాను. ముందుగా భూ సంస్కరణల చట్టపు ముసాయిదా తయారు చేయడం అనే సందర్భాన్ని వివరిస్తూ ఆనంద్ తన డ్రాఫ్ట్ మెన్తో అన్నట్లుగా ఉన్న ఈ క్రింది సంభాషణలో, ఇది 681వ పేజీలో ఉందండి. నాకు ఈ స్ఫురణ ఎలా కలిగిందో, ఎందుకు కలిగిందో నాకే తెలియదు. తనకు కలలో జరిగిన సముజ్వల సాక్షాత్కారానికి సంబంధించిన జ్ఞాపకంలోకి జారిపోతూ ఆనంద్ అనుకున్నాడు. దానికి ఒక పేరు కూడా నాకు స్ఫురించింది, స్ఫురింప చేయబడింది అనడం సబబు. ఆ పేరు శాసనపూర్వ జాగ్రత్త. నా అంతటి నాకు ఈ ఆలోచన వచ్చి ఉండేది కాదు. శాసన యుద్ధంలో అనుసరించవలసిన ఇటువంటి వ్యూహంలో మనందరం సిద్ధహస్తులం కాగలమనిపిస్తోంది. శాసనం అంటే చట్టం. చట్టపు యుద్ధంలో మనందరం సిద్ధహస్తులం కాగలమనిపిస్తుంది అన్న మాటలే పివిజి తన పదవీ కాలంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందిగా అన్నాడు. అదే తర్వాత ప్రముఖంగా అందరి నోటా వినబడి సినిమాలలో కూడా హిట్ డైలాగ్ అయిపోయింది. అంటే ఒక రకంగా వైరల్ అయ్యిందన్నమాట. ఒక రకంగా ప్రజాస్వామ్యంలో ఉన్న చట్టాలు ఎంత లోపభూయిష్టమో అవే లోపాలను ఉపయోగించుకొని అందరినీ ఎక్స్పోజ్ చేయడం జరిగింది, జరుగుతుంది, జరగబోతోంది, ఇప్పుడు జరుగుతూనే ఉంది. మొత్తంగా మనిషి దృక్పథంలో, ఆలోచన సరళిలో మార్పు రావాలి కానీ కొత్త కొత్త చట్టాలు ఎన్ని తెచ్చుకుంటే ఏం లాభం అన్నదే ఇక్కడ ముఖ్యమైన విషయం. ఇక 685వ పేజీలో భూ సంస్కరణల చట్టం గురించి తప్పించుకునేందుకు దొంగ విడాకులు తీసుకున్న భూస్వామ్య దంపతులు ఆనంద్ జారీ చేసిన శాసనపూర్వ జాగ్రత్త ఆర్డినెన్స్ కారణంగా గ్రామాలలో సాంఘిక అమర్యాదకు గురవ్వడం, రకరకాల జోకులతో అపహాస్యానికి గురవ్వడం అనే పరిణామం సంభవించిన నేపథ్యంలో పివిజి క్రింది విధంగా రాశాడు. అప్పట్లో గ్రామీణులు పిచ్చ జోకులు వేసుకున్నారు. అప్పటి ఆ భూస్వాములు కనీసం సిగ్గుపడ్డారు. ఇప్పటి చంబాలకైతే, కూటమి పీకేలకి, మోడీలకైతే అసలు ఆ సిగ్గన్న దాన్ని చిన్నప్పుడే మంత్రసాని బొడ్డు కోసి స్నానం చేయించినప్పుడే కడిగేసింది. కానీ పివిజి ఆ లోపలి మనిషిలో వివరించినప్పుడైతే అప్పటి సంఘం కనీసం కొంత సిగ్గు తెలిసే స్థితిలో ఉంది, తను సిగ్గుపడే స్థితిలో ఉంది. తప్పు హ్రీ అన్న లక్షణం దీన్ని గీతలో భగవానుడు చెబుతాడు. చెడు చేయడానికి సిగ్గుపడే లక్షణం, దాన్ని హ్రీ అని అంటారు. పివిజి ఇంకా ఈ విధంగా రాశాడు, కొనసాగిస్తున్నానండి. ఈ పరిణామం ఆనంద్పై భూస్వామ్య వర్గంలో ఉన్న ద్వేషభావానికి మరింత పదును పెట్టింది. ప్రజల నుండి వచ్చిన అచంచలమైన మద్దతును దృష్టిలో పెట్టుకుని చూస్తే ఆ ఆర్డినెన్స్ అధికార పక్షానికి ఆత్మహత్య సదృశ్యమవుతుందని పత్రికలు చెప్పిన జోస్యానికి ఆస్కారమే కనబడలేదు. అప్పట్లో పత్రికలు ఏం చెప్పినాయి? ఇదిగో ఈ ఆర్డినెన్స్ కాంగ్రెస్కి ఆత్మహత్య సదృశ్యం అవుతుంది అని అన్నాయి. కానీ అవ్వలే. ఎప్పుడు ఆత్మహత్యా సదృశమైంది అంటే ఇటలీ శాల్తీ ఆ పార్టీ పగ్గాలు పట్టాక. అంతకుముందు వరకైతే ఏం లేదు, కాంగ్రెస్ బలంగానే కొనసాగింది. మరోసారి రాజీవ్ గెలుస్తాడన్న భయానికే హత్య చేశారు. గెలిస్తే ఇందిరలాగా ఇప్పుడు అవగాహన కూడా పెరిగింది అన్న దీనికి. కాబట్టి ఈయన అక్కడ ఆ పత్రికలు చెప్పిన జోస్యం ప్రజాగ్రహానికి గురవుతారు అని అనుకుంటే ఆ పాసిబిలిటీనే కనిపించలేదు. ప్రజలు జేజేలు కొట్టారు ఆ రోజు ఆ దీనికి. ఇప్పుడు అదే కనిపిస్తుంది కదా మనకి. చంబా జగన్, చంబా కూటమి ట్యాంపర్తో గెలిచి సభకి 700 కోట్లు ఖర్చు పెట్టారు. ఎందుకు ఖర్చు పెట్టాలి? అంతమంది జనాల్ని తీసుకురావడానికి తప్పితే. వచ్చిన వాడి ముఖాల్లో కూడా ఎక్కడ ఏ ఇది లేదు. ఉసురుసురు అంటూ నిద్రపోతూ ఉన్న వీడియోలు కూడా ప్రదర్శనకు వచ్చాయి. అదే జగన్ వస్తే జనం తండోపతండాలు. జనాదరణే పారామీటర్ అనేటట్లయితే దానికి ఉన్న ప్రమాణాలు కూడా ఉన్నాయి. అధికారంలో ఉన్నప్పుడైతే సరే ఏదో లాభాలు వస్తాయి అక్కడికి వెళ్తే అనుకొని వెళ్ళడానికి. ఇప్పుడు అధికారంలో కూడా లేడుగా, మరో 4 ఏళ్ల వరకు రాడుగా, వస్తాడన్న గ్యారంటీ కూడా ట్యాంపర్తో లేదుగా. కాబట్టి ప్రజల ఆదరణ సినిమాలకే దొంగ స్వర్ణోత్సవాలు, శతదినోత్సవాల కోసం. అందుకే కదా ఆ మెంటల్ అని సర్టిఫికేట్ తీసుకున్న నటుడు ఎన్టీ రామారావు కుమారుడు బాలకృష్ణ అన్నవాడు ఆ విషయంలోనే కదా బెల్లంకొండ సురేషో ఎవరో బెల్లంపల్లి ఏదో ఒక నిర్మాతని తుపాకీ పెట్టి కాల్చింది. అలాగా సినిమాల హిట్టు ఫట్టు కూడా కృత్రిమాలు, అలాగే ఎన్నికల హిట్టు ఫట్టు కూడా కృత్రిమాలు. ఇక ప్రజా హృదయాలు హిట్టు ఫట్టు అన్నది ఆ హృదయాలకే తెలియాలి, దాన్ని గమనించుకోవాల్సిందే. కాబట్టే ఇక మళ్ళీ కొనసాగిస్తానండి. ఈ ఒక్క సందర్భంలోనే కాదు, చాలా చోట్ల చాలాసార్లు ఆనంద్ పైన అతడిలాగే ప్రజలకి దేశానికి ఏదైనా మంచి చేయాలనుకునే వారిపైన పత్రికలు కత్తి కట్టినట్లు అసత్య ప్రచారాలను సంచలనాలను ప్రయోగించడాన్ని లోపలి మనిషిలో పీవీజీ ఉటంకించాడు. ఆ విధంగా పత్రికలు సంచలన కథాంశాలు విపరీత ప్రచారాలతో పనిచేయడం తన పరిశీలనలో ఉందన్నది స్పష్టంగానే చెప్పాడు. కలప దొంగ రవాణా సంచలనం దగ్గరి నుండి గోడల మీద అసభ్య వ్రాతల వార్తాంశాల దాకా ఇందిరాగాంధీకి పివి నరసింహారావుకి మరేదో సంబంధం ఉందని వరంగల్లో ఖమ్మం గోడల మీద రాతలు రాయబడ్డాయి. అంటే చేబ్రోలు కిరణ్లు అప్పుడు కూడా ఉన్నారన్నమాట. కాబట్టి మీడియా విపరీత ప్రచారాలు బహిర్గతమై ఇప్పుడు మన కళ్ళకి కనిపిస్తున్నాయి కదా, అది ఆయనకు అప్పటికి అవగాహన ఉన్నది. ఇంత పరిశీలన పరిశోధన మీడియా పట్ల ఉంది కాబట్టే ఇందిరాగాంధీ పీవీజీలతో సహా నాడు దేశం పట్ల నిబద్ధత, దేశభక్తి కలవారు దేశం మీద ప్రధాన కుట్రదారుగా మీడియాలోనే వ్యక్తే ఉండి ఉండాలని శోధించారు. కాకపోతే జాతీయ పత్రికల నేపథ్యంలో అన్వేషించారు. స్థానిక పత్రికాధిపతిని అని ముసుగు వేసుకుని ఓ మూలన నక్కి ఉండే నకిలీ కణిక వ్యవస్థలోని రామోజీరావు మాయాజాలాన్ని ఊహించలేదు. కాబట్టే విపి సింగ్, కరుణానిధి, అద్వానీ వంటి వారు ఈ స్థానిక పత్రికాధిపతి చుట్టూ తరచూ తిరుగుతారు వంటి అంశాలతో కూడిన నా రిపోర్టు పీవీజీకి ముఖ్యమైన క్లూనిచ్చింది. అలాగే అతడి పెంట్ హౌస్ గురించి నేను ఇచ్చిన క్లూ, అవన్నీ నేను పెద్దగా తెలిసి కూడా కాదు, ఆ రాసే ముందు కూడా నేను ఈశ్వరుని ప్రార్థించే రాయడం మొదలుపెట్టాను. కాబట్టి నా కలం ఒలికిన ప్రతి మాట, ప్రతి అక్షరము ఈశ్వరాధీనం. కానీ నేను అందుకనే పదే పదే నేను మీకు చెప్పుకున్నాను, just I'm a tool in the hands of God అని. దీని మీద కూడా చాలా ఆట నడిచింది. ఏదో 6 పేజీలు రాసి ప్రపంచ గతినే మార్చానని అనుకుంటున్న మీ మూర్ఖత్వానికి మేమేం చెప్పగలము అని ఒక అజ్ఞాతలు ఒకళ్ళిద్దరు నా బ్లాగ్లో రాస్తే అప్పుడు కూడా చెప్పాను, నేనేమీ అనుకోవట్లేదండి. దానికి మళ్ళీ జవాబులు కూడా ఏమేమి మారాయో. ఎందుకంటే నేను కోన్కిస్కా గొట్టం, నేను ఎవరికైతే కంప్లైంట్ ఇచ్చానో అతడు కోన్కిస్కా గొట్టం కాదు, అతడు కూర్చున్న కుర్చీ కూడా కోన్కిస్కా గొట్టం కాదు. అది ఒక్క కలం పోటుతో దేశ భవిష్యత్తుని, ప్రపంచ భవిష్యత్తుని కూడా మార్చగలిగినటువంటి శక్తి ఉన్నది. దాన్ని నిరూపిస్తూనే కదా ఇప్పుడు మోడీకి సీనిస్తూ విశ్వగురు అని పాడుతూ దాన్ని నిరూపించారు కదా. ఒక దేశ ప్రధాని ప్రపంచ గతిని మార్చగలడని. ఏమి ఈ 56 అంగుళాల పురుషుడు, అవతార పురుషుడు ఇతడు మార్చగా లేనిది ఎంపివి నరసింహారావు మార్చలేడా? దాన్నే ఇప్పుడు అందుకే కాలగతిలో ఫ్యాక్టోరియల్గా అంటే సంఘటనాత్మకంగా రుజువు చేస్తామన్నదే రుజువు చేసాం, చేస్తూ ఉన్నాం కూడాను. కాబట్టి ఈ విధంగా మీడియా మాయాజాలాన్నే కాదు, పాకిస్తాన్ పట్ల అమెరికా, రష్యా, చైనాల పక్షపాత ధోరణిని ప్యాటర్సన్ ట్యాంకుల సాక్షిగా, ఇండో చైనా, ఇండో పాక్ యుద్ధ వ్యూహాల సాక్షిగా, వాటిపై అంతర్జాతీయ మీడియా ఆడిన నాటకాల సహితంగా పివిజి తన లోపలి మనిషిలో వివరించారు. లోపలి మనిషిని మీరు చదివితే మీకు ఇప్పుడు ఇంత స్పష్టపడింది కాబట్టి మీకు అర్థమవుతుందండి. అదే మెదడు లేదు, కేవలం వంశ పారంపర్యంగా వచ్చినటువంటి స్ట్రాటజీ, ఆధునిక టెక్నాలజీని గ్రిప్ చేసుకోవాలి, ఉపయోగించుకోవాలి, ఆ విధంగా ఆధిక్యత కలిగి ఉండాలి, ఆ విధంగా గూఢచర్య పట్టు కలిగి ఉండాలి అని ఒకే ఒక పాట నేర్చుకుని పదే పదే స్ట్రాటజీలతో ఆహాన్ని రెచ్చగొట్టడం లేదా ఆహాన్ని చిచ్చి కొట్టడం అనే ద్వంద్వాలతో, లేదా ఆడది ఆకలి, ఆడది డబ్బు, కాంతా కనకాలు, వీటిని ఎరవేసి వాడేవాడు కనుక డ్రామోజీకి నాకంటే ముందే చదివి ఉంటాడు కదా, 2004లోనే ప్రచురితమైంది లోపల మనిషి. దానికంటే ముందు ఇంగ్లీష్లో వచ్చింది. అప్పుడే తెలిసి ఉండాలి కదా. ఆనంద్కి ప్యారలల్గా ఉన్న కిషోర్ అన్నది తన వంశపారంపర్య గూఢచర్యమే అని, కాబట్టి వలయం తెలిసి ఉండాలని. ఎందుకంటే డ్రామోజీ గాడికి మెదడు లేదు, కిడ్రామోజీ గాడికి అసలు ఏదీ లేదు. కాబట్టే నేను మళ్ళీ కౌలో చెప్పే వరకు, అమ్మ ఒడిలో అజంప్షన్స్, సర్కమ్స్టాన్షియల్ ప్రూఫ్స్తో కూడా చెప్పేటంత వరకు వాడికి వలయం గురించే పెద్ద అవగాహన లేదనాలి. అంత మూర్ఖుడు, కొవ్వు తప్ప ఏమీ లేదు. అదే కొవ్వు వలయం పట్టుబడిందన్న తర్వాత అదిగో పంచతంత్రం కథలో హిరణ్యకుడిలాగా డబ్బు పోగొట్టుకుంటే గూఢచర్యానికి రహస్యంగా ఉండడమే గుట్టే ధనం. అది రట్టయిపోయిన తర్వాత ధనహీనుడి కింద లెక్కే, ప్రాణహీనుడి కింద లెక్కే. కాబట్టి ఇంత లజ్జారహితపు బ్రతుకు బ్రతుకుతున్నారు. ఇది ఇంకొంచెం కొనసాగిస్తే కొంచెం చెప్పవలసి ఉన్నదండి, కానీ నిడివి ఎక్కువ అవుతుంది. అది ప్రారంభించానంటే 20 నిమిషాలకి దాటిపోతుంది. కాబట్టి ఇక్కడికి ముగిస్తున్నాను. మిగిలినది తరువాత వీడియో భాగాలుగా మీకు సమర్పిస్తాను. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, అవగాహన చేసుకోగలమనిపిస్తే please like, share and recommend my channel to others as well subscribing. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also. ఎందుకంటే ఇప్పుడు అన్ని వైపుల నుంచి టైట్ చేయబడి ఉన్నాను. ఎటువైపు నుండి ఉపన్యాసాలక ప్రవచనాలకి వెళ్ళగలిగే స్థితిలో లేను. ఎందుకంటే ఆరోగ్యం అంత హెల్దీగా ఏం లేను నేను. అదే మానిటైజేషన్ ఇచ్చాడన్నాడే కానీ యూట్యూబ్ వాడు ఇంతవరకు నాకు $1 రాలేదు. మొదట్లో కొంత దక్షిణలో యూట్యూబర్ల వీక్షకుల నుండే కొంత ఆర్థిక సహాయం లభించింది. ఇప్పుడు అది కూడా దాదాపుగా సన్నగిల్లింది. కమిట్మెంట్ ఇచ్చిన ఒకళ్ళిద్దరు, ఒక అమ్మాయి పేరు చెప్పనండి, 1000 రూపాయలు ప్రతి నెల పంపిస్తుంది. ఒక చెన్నై వాసి 500 ప్రతి నెల పంపిస్తున్నాడు. ఇంకా మిగిలినది నేనేవో తంటాలు పడుతున్నాను. కాబట్టి ఈ యుద్ధంలో మీరు జగన్ అభిమానులు అవ్వచ్చు, ఎటు వాళ్ళు నన్ను వైసీపీ పేటీఎం అంటారు. అది వాడికి నేనైతే పార్టీ నుండో లేకపోతే వైసీపీ జగన్ నుండో నేను ఒక్క పైసా ఏం తీసుకోలేదు. ఒకవేళ తీసుకున్నా అది నాకు స్వధర్మమే. రాజగురువు పోషణ రాజు చూసుకుంటాడు. అలాగే ఒక నాయకుడికి గురుత్వం వహిస్తే నా పోషణ నాయకుడు కూడా చూసుకోవాలి. ఆ విషయం అయితే జగన్ సరిగ్గా చేయడం లేదనే అంటాను నేను. ఇవ్వవలసిన బాధ్యత అతడికి ఉందనే అంటాను. కాకపోతే ఇది ప్రజాస్వామ్యం, ప్రతి వాడు పాలకుడే. కాబట్టి ఎవరికైనా సరే నేను కలిగిస్తున్న ఈ అవగాహన మీకు ఉపయుక్తం అనిపిస్తే బదులుగా, ఎందుకంటే జ్ఞానదాతకు ధనం దానం చేయడం అన్నది మన సాంప్రదాయం, దాన్ని పాటించవలసిందిగా ధర్మం పట్ల నిబద్ధత కలిగిన వాళ్ళందరికీ విజ్ఞాపన చేస్తున్నానండి. నా ఈ వీడియోలు ప్రచారించవలసిందిగా కోరుతున్నాను. ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో రాజకీయాలకి, కులమతాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా మానవ ధర్మ పరిడవిల్లేందుకోసం పాలు పంచుకోవాల్సిందిగా స్వాగతిస్తున్నాను. Thank you for watching.